హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేను దోశ పిండి చూపిస్తున్నాను. దోశ పిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేను ఈ గ్లాస్తో 2 గ్లాస్ బియ్యం తీసుకున్నాను, 1 గ్లాస్ మినపగుళ్ళు తీసుకున్నాను, 1 గ్లాస్ వచ్చి సగ్గు బియ్యం లావు శనగలు తీసుకున్నాను. రెండు కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాను. కొంచెం అయితే మెంతులు వేసుకున్నాను. ఒక గ్లాసు మరమరాలు, ఒక అర గ్లాస్ అయితే అటుకులు తీసుకున్నాను. ఈ గ్లాస్తో కొలత మొత్తం. ఇవన్నీ అయితే నైట్ నానబెట్టుకున్నాను. నైట్ నానబెట్టాను. ఈ శనగలు, మెంతులు, సగ్గుబియ్యం, మినపగుళ్ళు, బియ్యం. ఈ అటుకులు మరమరాలు వచ్చి ఒక గంట క్రితం నానబెట్టాను. ఇప్పుడు ఇవన్నీ అయితే మిక్సీ పట్టుకుందాం. దోశ అయితే వస్తుందో రాదో నాకైతే తెలీదు. నేనైతే ఎప్పుడు ఇలా శనగలు వేయలేదు, ఒకసారి ట్రై చేద్దామని వేసాను. అది ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుంటాను. దోశ పిండి అయితే పట్టేసాను. కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాం. దోశ వేసిన తర్వాత కానీ చెప్పను దోశ వచ్చేది రాంది. నేనైతే ఎప్పుడు శనగలు వేయలేదు, మరమరాలు వేయలేదు. కాకపోతే శనగపప్పు అయితే వేసేదాన్ని, కానీ ఇలా శనగలు లావు శనగలు అయితే ఎప్పుడూ వేయలేదు. మరమరాలు కూడా ఇది ఫస్ట్ టైం వేయటం. అటుకులు వేస్తాను, అన్నం వేస్తాను, మనం వండిన అన్నం ఉంటుంది కదా కొంచెం అది వేస్తాను. ఈసారి మరమరాలు ట్రై చేశాను. ఇది దోశ వేస్తే కనుక వచ్చేది రాంది, ఎలా ఉందో తెలిసిద్ది, అప్పుడైతే మీకు చెప్తా. దీనిలోకి అయితే చట్నీ మామిడికాయ కొబ్బరి చేస్తాను, అది కూడా చూపిస్తాను. నేనైతే మొత్తం ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఈ గ్లాసు మినపగుళ్ళు, 2 గ్లాసులు బియ్యం, ఈ గ్లాసు వచ్చి శనగలు సగ్గుబియ్యం కలిపి ఒక గ్లాసు, అటుకులు మరమరాలు కలిపి 2 గ్లాసులు, ఒక టీ స్పూన్ అయితే మెంతులు వేసుకున్నా. అంతే ఇంకా నేను వేసింది. ఇప్పుడైతే దానిలో చట్నీ, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, మామిడికాయ, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ మొత్తం మిక్సీ పట్టాలి. పచ్చియే పట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలో అయితే కొంచెం పసుపు వేసుకుందాం. ఒక పావు టీ స్పూను ఆవాలు, మెంతుల పొడి వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఇది తాలింపులో వేసుకోవాలి జీలకర్ర.
ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుందాం. ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. చట్నీ అయితే పట్టేసాను. ఇప్పుడు దీన్ని అయితే తాలింపు పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నాను. దోశ కూడా వేసుకుందాం. స్టవ్ వెలిగించాను. దోశ వచ్చేది రాంది కానీ ఇప్పుడు తెలియదు. తాలింపులు అయితే వేసేసుకుందాం. కొంచెం వెల్లుల్లి, కరివేపాకు, చట్నీ అయితే వేసాను. కొంచెం వేగనిద్దాము, కొద్దిగా పచ్చి వాసన పోయిద్ది. 2 మినిట్స్ వేగనిద్దాం చట్నీని. చట్నీ అయితే వేగింది. కొంచెం ఫైనల్లీ కొత్తిమీర వేసుకుందాం. అయిపోయింది చట్నీ. ఇప్పుడైతే దోశ వేసుకుందాం. ఇది ఎలా వచ్చిద్దో చూద్దాం. ఇప్పుడైతే కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఫస్ట్ టిష్యూ పేపర్తో ఇలా క్లీన్ చేయాలి. చూద్దాం దోశ వస్తుందో రాదో, భయం వేస్తుంది దోశ వచ్చిద్దో రాదో అని. ఇలా అయితే చేసుకున్నాను. ఫస్ట్ ఒకసారి పిండి అయితే బాగా కలిపేసుకోవాలి. అంటే ఇప్పుడు పట్టిన పిండే కదా, కొంచెం పులిస్తే బాగుండిద్ది దోశ. ఓకే, కలిసింది. దోశ అయితే వేసుకున్నాం. చూద్దాం ఎలా వస్తుందో ఏంటో అనేది. కొంచెం అయితే చుట్టూ ఆయిల్ వేసుకుందాం. చూద్దాం ఎలా వచ్చేది. దోశ అయితే బాగానే వస్తుంది. దోశ అయితే చక్కగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు ఇలాగా. ఎమ్మి ఎమ్మి దోశ అన్నమాట. దోశ అయితే చక్కగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎమ్మి ఎమ్మి దోశ అన్నమాట. నేను ఇదే ఫస్ట్ టైం ఇలా ప్రిపేర్ చేయటం దోశ పిండిని. మామిడికాయ కొబ్బరి చట్నీ రెడీ. Yummy yummy dosa ready friends.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి. నేను చెప్పిన విధంగా ఏమేమి నానబెట్టుకోవాలో చెప్పాను కదా, అలా నానబెట్టేసుకొని మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి దోశ మామిడికాయ కొబ్బరి చట్నీ రెడీ. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay friends, bye bye. Yummy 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 dosa super అంటే సూపర్ ఉంది. నాకు రాదేమో దోశ అని భయం వేసింది, చాలా బాగా వచ్చింది దోశ. కాకపోతే కొంచెం పిండి పులవాలి, పులిస్తే టేస్ట్ వస్తుంది దోశ కూడా. అప్పటికప్పుడు పట్టి వేసుకున్న దోశ కదా. ఓకే ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వండి. చాలా అంటే చాలా బాగుంది దోశ, సూపర్. చాలా మెత్తగా ఉంది దోశ కూడా, చాలా బాగుంది. Okay friends, bye bye.